ధర్మవరం డివిజన్ బత్తలపల్లి మండలం 273 1వ లెటరు 28 ఎకరాల 75 సెంట్ల పైకి 7 ఎకరాల 18 సెంట్ల అండి భూమి బత్తలపల్లి మండలంలో ఉంది.
ఈ ఇష్యూ జరగబట్టి ఎన్ని రోజులు అవుతా ఉంది?
ఇష్యూ జరగబట్టి సుమారుగా 5 ఏళ్ళు అవుతుంది సార్.
5 ఏళ్ళు అయితే అంటే ఇప్పుడు ఎలక్షన్ టైంలో ఎందుకు మీరు వచ్చి ఈ ప్రస్తావిస్తున్నారు?
సార్ ఇప్పుడు నాకు వెనకాల సపోర్ట్ లేనందువల్ల నేను ఇన్ని రోజులు వాళ్ళు పెట్టే బెదిరింపులు, వాళ్ళు పెట్టే టార్చర్ అన్నీ భరించుకుంటూ భరించుకుంటూ వచ్చి నేను ఈరోజు కేతిరెడ్డి ఇట్లా వాడు అని ధర్మవరం ప్రజలకి, చుట్టుపక్కల జిల్లా ప్రజలకి నేను తెలియజేద్దామని ఉద్దేశంతో నేను బయటకు వచ్చానండి. ఇట్లా వాళ్ళు మళ్ళీ గెలిచి పైకి వచ్చారా చాలా మందిని తొక్కి పడేస్తారండి. ఆ ఉద్దేశంతోనే నేను బయటకు వచ్చాను
అంటే ఇప్పుడు ధర్మవరం కూటమి అభ్యర్థి ఎవరైతే సత్యకుమార్ ఉన్నారో వారికి ఏమైనా మీరు మద్దతు వస్తున్నారా?
సార్. ఆయన మద్దతు అంటే ఇప్పటి వరకు అయితే నేను మద్దతు అడగలేదు, ఆయన కూడా నన్ను మద్దతు ఇవ్వమని అడగలేదండి. నేను ఒక స్వతంత్రంగా నేను బయటకు వచ్చానండి. కేతిరెడ్డి ఇట్లా వాడు అని చెప్పడానికి ఆయన స్టేజ్ ఎక్కితే డైలాగులు చెప్తుంటాడు, ఒకని పుట్టినా కొడుకు ఎవడైనా రాండి, ఒక్కడు ఒక్కంతో అన్న నిరూపించండి అని చెప్పేసి చెప్తా అంటాడు. ఆయన కౌంటర్ ఇవ్వడానికి వచ్చానండి సాక్ష్యాధారాలతో సహా.
అంటే ఇన్ని రోజులు లేని ధైర్యం ఇప్పుడే ఎందుకు?
ఇన్ని రోజులు లేని ధైర్యం అంటే ఇప్పుడు ఎలక్షన్ టైము సరే, ఏదైనా సరే నేను ధైర్యం తెచ్చుకొని ముందుకు వచ్చానండి. ఇప్పుడే ఎందుకు వచ్చాననే దానికి కారణం ఏమంటే ఎలక్షన్స్లో ఆయనకి ఓటు వేయొద్దని చెప్పడానికి నేను వచ్చానండి.
అదే పనిగా ఎలక్షన్ టైంలో ఓటు వేయద్దండి, గెలిపించదండి అంటున్నారు మీరు కేతిరెడ్డి.
అవును సార్, ఎందుకంటే గెలిస్తే ఆయన అధికారం అడ్డం పెట్టుకొనే భూ కబ్జాలు చేస్తున్నాడు అని చెప్పేసి నేను ముందుకు వచ్చానండి. ఆయనకు అధికారం లేకుంటే ఆయన వెనకల ప్రైవేట్ సైన్యం ఉండదు, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళ సపోర్టు ఉండదు, రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళ సపోర్టు ఉండదు. అందరినీ సపోర్ట్ తీసుకొనే కట్టగలిసి ఆయన భూ కబ్జాలు చేస్తున్నాడు, దౌర్జన్యం చేస్తున్నాడు, రౌడీజం చేస్తున్నాడు అండి.
మీరు పూర్తి స్థాయిలో ఇప్పుడు ప్రెస్ మీట్ మీకు ఏం కావాలనుకుంటున్నారు?
మాకు న్యాయం జరగాలండి. కేతిరెడ్డి గారు వన్స్ మోర్ కేతిరెడ్డి కాదు, no more Kethireddy in politics. Sir ఇంకా ఉంది ఇంకో విషయం అండి, అందరికీ అందుబాటులో ఉంటా, కూతవేటులో పిలిస్తే ఫోన్ చేసినా కూడా పలికేది ఒక్క కేతిరెడ్డి మాత్రమే అని అంటారు ఆయన. ఈ 5 సంవత్సరంలో నన్ను పిలిచి మాట్లాడినది లేదు, మాకు న్యాయం చేయండి అని ఎన్నిసార్లు ఇంటికి వెళ్ళా కూడా ఆయన ఫైల్ ఇసిరేసి మాట్లాడడము, దౌర్జన్యంగా మాట్లాడడం జరిగిందండి. నాకు న్యాయం జరగాలనే ప్రయత్నంలో కడప జిల్లా నాయకులతో కూడా నేను కొంతమందితో ఫోన్ చేపించడం జరిగింది. అయినా కూడా ఆయన నాకేం సంబంధం లేదని తప్పించుకుంటారండి ప్రతిసారి.
ఏం పేరు నాన్న పేరు?
వీరే సోమశేఖర్ అండి, ధర్మవరం.
ఏ పార్టీ?
ఈ 2 రోజుల్లో కావచ్చు, ధర్మవరంలో జరిగిన కొన్ని సంఘటనలు ఉదాహరణగా తీసుకొని మీకు చెప్తున్నానండి విత్ ప్రూఫ్స్తో. మీకు ఏదైతే ఇంతవరకు నేను ప్రెస్ మీట్లో చెప్పానో ప్రతి ఒక్క మాటకి నా దగ్గర ఆధారం ఉందండి. గాంధీ గారు ఏం చెప్పారంటే ధర్మం గెలవాలి అని చెప్పేసి అన్నారు. కానీ ధర్మవరంలో ధర్మదేవతకు ధర్మం లేదు, ధర్మానికి స్థానం లేదు, అభివృద్ధి లేదు. ధర్మవరంలో ఉన్నదంతా కుట్రలు, కుతంత్రాలు, రౌడీ రాజకీయం. నిన్న కాక మొన్న బీసీల పైన దాడి జరిగింది. ఆ దాడికి సంబంధించి వీళ్ళ మీద ఉన్న అభియోగం ఏమంటే అండి, నేను ఎఫ్ఐఆర్ కాపీతో సహా చూపిస్తానండి, నా దగ్గర ఆధారం ఉంది. కంప్లైంట్ ఇచ్చిన దాంట్లో ఏముందంటే అండి, బీసీ లంజా కొడుకులారా, మీకు బీసీ అభ్యర్థి ధర్మవరానికి వచ్చిన తర్వాత కళ్ళు మీకు నెత్తికెక్కాయని చెప్పేసి వాళ్ళ అనుచరులు మాట్లాడి దాడి చేయడం జరిగిందండి. దానికి సంబంధించిన ఎఫ్ఐఆర్లో కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి మీద, గొట్లూరు మారుతి మీద ఫస్ట్ పిటిషనర్గా ఎమ్మెల్యే కేతిరెడ్డి ఉండగా రెండో పిటిషనర్ గొట్లూరు మారుతి అండి. యాక్చువల్గా ఉండాల్సింది అట్లా, కంప్లైంట్ పోయినది కేతిరెడ్డి మీద. ఫస్ట్ పిటిషనర్గా గొట్లూరు మారుతిని చేర్పించి ఈయన అరెస్టు కాకోకుండా కోర్టు నుంచి ఆర్డర్ తెచ్చుకున్న తర్వాతే బీసీల మీటింగ్ పెట్టారండి. ఒక 2-3 రోజులు ఎవరి మీద అయితే అభియోగం ఉందో గొట్లూరు మారుతి అనే వ్యక్తిని ఇంట్లో పెట్టుకొని ఒక 2-3 రోజులు కోర్టు నుంచి ఆర్డర్ వచ్చిన తర్వాత పోలీసు వాళ్ళ నుంచి తప్పించుకొని కోర్టు నుంచి ఆర్డర్ తెచ్చుకొని బీసీల గురించి నిన్న సాయంత్రం ఎన్టీఆర్ సర్కిల్లో మీటింగ్ పెట్టడం జరిగిందండి. దాంట్లో చాలా విచ్చలవిడిగా మాట్లాడారు. నన్ను ముట్టుకోవాలంటే మీ అబ్బా కొడుకులు అందరూ దిగి రావాలా అని చెప్పేసి ఏమి చూసుకోనండి ఈయనకి ఇంత విచ్చలవిడితనంగా ఎందుకు మాట్లాడుతున్నారు అనేది అర్థం కావట్లేదు. ఇంకోటి, ఈడీని పిలిచండి, సిబిఐని పిలిచండి అని చెప్పేసి ఆయన ఇంకో పదం మాట్లాడతారండి. నన్ను ముట్టుకోవాలంటే ఎవరు ముట్టుకోలేరు, నేను ప్రజల తరపున ఉన్నాను అని చెప్పేసి ఆయన మీద చాలా అభియోగాలు ఉన్నప్పటికీ ధర్మవరంలో ప్రజలు ఎవరు ముందుకు రావట్లేదండి. చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ముఖ్యంగా బీసీ నాయకులు ఉన్నవాళ్ళు, లేని వాళ్ళు అందరు ఇబ్బంది పడుతున్నారు. వచ్చి ముందరకు వచ్చే ధైర్యం లేక, వాళ్ళకి సపోర్ట్ లేక, ఏం జరుగుతుందో అని భయంతో లోపలే ఉండిపోయారు. ఒక ఎమ్మెల్యే స్థాయి అయినప్పటికీ ఆయన ఒక రౌడీ షీటర్ని గొట్లూరు మారుతి పిటిషనర్గా చేర్చి ఆయన్ని కాపాడుకోవడం జరిగింది. ఆయన్ని అడ్డం పెట్టుకొని నేను ఎమ్మెల్యేగా ఉన్నాను అని కోర్టు నుంచి రిక్వెస్ట్ తీసుకొని ఆయన క్యాంపెయిన్ చేయడం జరుగుతుందండి బయట.
నిన్న రాత్రి బీసీల ఇంటి మీద దాడి చేయించారండి. నిన్న సాయంత్రము జరిగిన బీసీ మీటింగ్లో జనాలు కనపడకపోయేసరికి ఆయన విచ్చలవిడిగా రెచ్చగొట్టే మాటలు మాట్లాడి నిన్న రాత్రి 9:30 10 గంటల సమయంలో బీసీల ఇంటి మీద దాడి చేయించారండి కొత్తపేటలో. కోర్టు నుంచి ఆర్డర్ వచ్చిన తర్వాతే మీటింగ్ పెట్టారు. ఎలక్షన్ క్యాంపెయిన్ అడ్డం పెట్టుకొని ఆయన కోర్టు నుంచి రిక్వెస్ట్గా ఆర్డర్ తెచ్చుకున్నారు. క్వాష్ పిటిషన్ కూడా వేసుకున్నారండి ఆయన. ఇంకా ఆయన ఒక మాట చెప్తారండి, వెంకీ సినిమా చూసారా అని చెప్పేసి వెకిలిగా నవ్వుతారు ఆయన. మామూలుగా ఆయన మాట్లాడిన ఇది వెంకీ సినిమా చూసారా మీరు, వెంకీ సినిమా అని వెటకారంగా ఒక వీడియో వదిలారండి. నేను మళ్ళీ తర్వాత పంపిస్తాను. రేసుగుర్రం సినిమా చూసారా అండి ఎమ్మెల్యే గారు మీరు? దాంట్లో మద్దాలి శివారెడ్డి ఉంటాడు ఒక ఆయన, భూములు కబ్జా చేస్తూ పోతుంటాడు అడ్డొచ్చిన వాళ్ళని ఇది చేసుకుంటూ. మీరు కూడా మా భూమిని కబ్జా చేసినారని నిరూపిస్తాను ఆధారాలతో లైవ్ పెట్టండి, చర్చకు నేను సిద్ధంగా ఉన్నాను అని నేను తెలియజేస్తున్నానండి. కేతిరెడ్డి గారు దీని మీద స్పందించి డాక్యుమెంట్లు అయినా సరే, నా దగ్గర ఉన్న ఆడియో రికార్డింగ్లు అయినా సరే అన్నీ నేను లైవ్లోకి వచ్చి చర్చ పెట్టడానికి సిద్ధంగా ఉన్నాను. ఆయన వస్తే నేను ఖచ్చితంగా స్పందించి ప్రెస్ మీట్ పెట్టడానికి సిద్ధంగా ఉన్నాను, లైవ్ అయినా సరే అని నేను చెప్తున్నాను.
Okay, right.